శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. తినే ఆహారమే కాదు, ఈ అలవాట్లు కూడా పురుషుల్లో స్పెర్మ్ కౌంట్ తగ్గిస్తాయట. తస్మాత్ జాగ్రత్త సుమా. ప్రపంచ సృష్టికి ఎంతో ముఖ్యమైనది ఈ స్పెర్మ్ అంటే శుక్రకణాలు. కాబట్టి వాటిని పురుషులు ఎంతో జాగ్రత్తగా కాపాడుకోవాలి. వాటి యొక్క వృద్ధిని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. లేకపోతే ఈ సృష్టిని అంతం చేసిన వారు అవుతాం. కాబట్టి మనం కొన్ని కొన్ని జీవన మార్పులు చేసుకుంటే సరిపోతుంది. మారిన జీవన శైలితో మనుషులు తినే ఆహారంలో కూడా అనేక మార్పులు వచ్చాయి. అలా తెలియకుండానే తప్పుడు ఆహారం తినడం వలన పురుషుల్లో స్పెర్మ్ పరిమాణం అంటే శుక్రకణాల పరిమాణం, నాణ్యత తగ్గుతాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అప్పుడు సంతానం విషయంలో సమస్యలు ఏర్పడతాయని, ఇందుకు తగినంత ఆధారాలు ఉన్నాయని చెబుతున్నారు వైద్యులు. కనుక లైంగిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సరైన సమయంలో సరైన ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. తినే ఆహారానికి స్పెర్మ్ కౌంట్ అంటే శుక్రకణాల కౌంట్ సంఖ్యను మధ్య సంబంధం ఉందా అంటే అవునని చెప్పాలి. ఈ రెండింటికి మధ్య సంబంధం తప్పకుండా ఉంటుంది. సరైన ఆహారం తినకపోయినా తప్పుడు ఆహారాలు తినడం వల్ల స్పెర్మ్ కౌంట్ తగ్గుతుందని వైద్యులు చెబుతున్నారు. కనుక పురుషులు లైంగిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సరైన సమయంలో సరైన ఆహారం తీసుకోవడం వల్ల చాలా ముఖ్యం. ఆరోగ్యకరమైన స్పెర్మ్ కౌంట్ను నిర్వహించడానికి ఏమి తినాలో ఏమి తినకూడదో డాక్టర్ సుదీప్ సుమ సమంత్ చెప్పిన విషయాలను గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరూ తిన్నామా, లేచామా, పడుకున్నామా అంటాం కాకుండా ఏది తినాలో ఏది తినకూడదో జాగ్రత్తగా తెలుసుకొని తిన్నట్లయితే వారి యొక్క సంతాన ఉత్పత్తికి ఎంతో దోహదం చెందిన వారు అవుతారు వీరు. కాబట్టి ఏం తినకూడదో ఏం తినాలో, తినడం వల్ల ఎంత ఉపయోగమో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్పెర్మ్ కౌంట్ను నిర్వహించడానికి లేదా పెంచడానికి మొదటి నియమం సరైన జీవనశైలి. అంటే ఏడు నుంచి ఎనిమిది గంటలు గాఢంగా నిద్రపోవడం, ఒత్తిడి లేకుండా ఉండటం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం. పురుషుడు ఎంత చురుగ్గా ఉంటే అతని స్పెర్మ్ కౌంట్ అంత ఎక్కువగా ఉంటుంది. వైద్యుల అభిప్రాయం ప్రకారం మద్యం స్పెర్మ్ కౌంట్కి అతిపెద్ద విలన్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మద్యపానం చేయకండి, ధూమపానం చేయకండి. కాబట్టి వారి యొక్క శుక్రకణాల సంఖ్యను పెంచుకోవడానికి, వారి యొక్క సెక్స్ జీవితం మంచిగా ఉండటానికి మద్యపానం, ధూమపానం చేయకండి. అధికంగా మద్యం సేవించడం వల్ల స్పెర్మ్ కౌంట్ ఎక్కువగా దెబ్బతింటుంది. అయితే మద్యం తాగడం మాత్రమే కాదు, అతిగా ధూమపానం చేయడం వల్ల కూడా స్పెర్మ్ కౌంట్ తగ్గుతుంది. కాబట్టి ఎవరు కూడా మద్యపానం చేయకండి, ధూమపానం చేయకండి. చిప్స్ వంటి ఫాస్ట్ ఫుడ్ను క్రమం తప్పకుండా తినేవారిలో వీర్యకణాల సంఖ్య వేగంగా తగ్గుతుందని వైద్యులు చెబుతున్నారు. కాబట్టి చిన్నపిల్లలే కాదు, పెద్దవారు కూడా ఈ చిప్స్ ప్యాకెట్లను తినకూడదు. స్పెర్మ్ కౌంట్ను ఎలా నిర్వహించుకోవాలంటే, అంటే నిర్వహించుకోవడం అంటే పెంచుకోవడం అంటే ఉదయాన్నే నిద్రలేచి తేలికపాటి వ్యాయామం చేయండి. రోజు జిమ్కి వెళ్తే చాలా మంచిది. రోజంతా చురుకుగా ప్రశాంతంగా గడపండి. తినే ఆహారంలో పుష్కలంగా కూరగాయలు చేర్చుకోండి. రోజుకు కనీసం ఒక పండు తినడం అలవాటు చేసుకోండి. మీరు పుచ్చకాయ, యాపిల్, జామ తినవచ్చు. ఒత్తిడిని తగ్గించుకోండి. మొబైల్ వాడకాన్ని తగ్గించండి. ఈ మధ్యలో జేబులో డబ్బులు లేకపోయినా సెల్ ఫోన్ మాత్రం ఉండాల్సిందే. కాబట్టి దాన్ని కూడా తగ్గించుకోవడం ఎంతో ముఖ్యం. మానసికంగా ప్రశాంతంగా ఉండేలా పుస్తకాలు చదవండి, సినిమాలు చూడండి. అంతేగాని మద్యపానం, ధూమపానం, సెల్ ఫోన్లను మరియు నిద్రని ఎంత ఎక్కువ నిద్ర ఎంత తక్కువ తగ్గించుకోవాలి, నిద్రని ఎక్కువ పెంచుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.